Hello everyone, welcome back to Green Grass Dryfruits. మా షాప్ అడ్రస్ అయితే Hyderabad city, Karmanghat X roads, five lakh seventy nine pin code, Indira Nagendra cinema థియేటర్లు ఉండే చౌరస్తా ఇది, హైదరాబాద్ సిటీ కర్మన్ ఘట్. ఓకే, ఈరోజు అయితే మీకోసం పది రకాల మిల్లెట్స్తో బిస్కెట్స్ అయితే తీసుకొని వచ్చాను. నెంబర్ వన్ క్వాలిటీ, మంచి క్వాలిటీగా తయారు చేయించిన biscuits. Two hundred grams box, తాటి బెల్లంతో మిల్లెట్ బిస్కెట్స్. ఏమేమి బిస్కెట్స్ అంటే చెప్తాను చూడండి. సజ్జలు తాటి బెల్లం బిస్కెట్, కొర్రలు తాటి బెల్లం బిస్కెట్, కాజు మిల్లెట్స్ తాటి బెల్లం బిస్కెట్, అశ్వగంధ తాటి బెల్లం బిస్కెట్, అతి మధురం తాటి బెల్లం బిస్కెట్, ఓట్స్ తాటి బెల్లం బిస్కెట్, రాగులు తాటి బెల్లం బిస్కెట్, జొన్నలు తాటి బెల్లం బిస్కెట్స్, అన్ని మిల్లెట్స్ కలిపిన తాటి బెల్లం బిస్కెట్, బాదం తాటి బెల్లం బిస్కెట్. ఇందులో స్పెషల్ ఏంటంటే బాదం, కాజు, ఓట్స్, అతి మధురం, ఇక అన్ని స్పెషల్ అనుకోండి. కొద్దిగా ఇవైతే డిఫరెంట్గా ఉంటాయి. ఏదేది? బాదం, కాజు, అతి మధురం, ఓట్స్, ఇవైతే డిఫరెంట్గా ఉంటాయి. చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. ఆల్రెడీ మేము టేస్ట్ కూడా చూసాము. వీటి వెయిట్ అయితే రెండు వందల గ్రాముల డబ్బా వంద రూపాయలకైతే సేల్ చేస్తున్నాం. ఎక్కడికైనా సరే కావాలంటే పంపిస్తాం. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. కొరియర్ ఛార్జ్ మీరు చెల్లిస్తే హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా సరే పంపిస్తాం. బెంగళూరు కానీ, చెన్నై, తమిళనాడు, ఇంకా మహారాష్ట్ర, ముంబై ఎక్కడికైనా సరే మన తెలుగు వాళ్ళు కానీ ఎవరైనా ఫోన్ చేస్తే పంపిస్తాం. ఇక సింపుల్ ఏం లేదు. ఇందులో మాత్రం ఎలాంటి కలర్ అయితే ఉండదు. తాటి బెల్లం పౌడర్ పౌడర్ ఉంటుంది కదా మన షుగర్ లాగా, మా షాప్లో ఉంది ఆల్రెడీ తాటి బెల్లం పౌడర్. ఆ పౌడర్ తోటి అయితే తాటి బెల్లం పౌడర్తో తయారు చేయించిన బిస్కెట్స్ ఇవి. చూడండి, కనిపిస్తున్నాయా?
మైదా లేదు, షుగర్ లేదు.
No maida, no sugar already ఇక్కడ ఉంటుంది. నో మైదా, నో షుగర్. మీకు కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ నాదే. వాట్సాప్ కానీ జనరల్ కాల్ కానీ చేయండి. అది ఎప్పుడైనా కలుస్తుంది, నేను ఎప్పుడైనా లిఫ్ట్ చేస్తాను. ఆర్డర్ కావాలంటే మాత్రం చెప్పండి, ఎక్కడికైనా సరే పంపిస్తాను. పది రకాల మిల్లెట్ బిస్కెట్స్ తాటి బెల్లంతో అయితే రెడీగా ఉన్నాయి. రెండు వందల గ్రాముల డబ్బా హండ్రెడ్ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నాం. Okay, bye bye, thank you. ఇక్కడ చూపెట్టు. ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా షాప్ అడ్రస్ అయితే ఒకసారి ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పాను, కంపల్సరీ సేవ్ చేసుకోండి. కావాలంటే ఆర్డర్ పెట్టండి. ఈ బిస్కెట్స్తో పాటు చాలా రకాల ఐటమ్స్ కూడా ఉన్నాయి. స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. పూతరేకులు ఉన్నాయి, చాక్లెట్లు ఉన్నాయి, ఇగో డేట్స్ ఉన్నాయి, ఇక్కడ ఈ బిస్కెట్స్ ఉన్నాయి, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, పచ్చళ్ళు, పికిల్స్ కూడా ఉన్నాయి. కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టండి. చక్క కొరియర్లో మీ ఇంటికి పంపిస్తాం. సింపుల్ ఏం లేదు, మీరు కాల్ చేయండి, ఆర్డర్ పెట్టండి. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. ఒక్క కిలో పైన ఎనభై రూపాయలు ఉంటుంది courier charge. Okay, bye bye, thank you. చిన్న వీడియోకి లైక్ చేయండి.